చాలా మంచిది.
మరి ప్రతిరోజు నేటి విశిష్టతలో భాగంగా నేటి విశిష్టత కానీ ఏదైనా మోటివేషనల్ స్టోరీ కానీ తెలియజేస్తారు. మరి ఈరోజు మనం సక్సెస్ గురించి మాట్లాడుకుందాం. అంటే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, సక్సెస్ అనేది చాలామంది ఎంత కష్టపడ్డా కూడా అది ఏ పనైనా కూడా అంత ఈజీగా రాదు సక్సెస్ అనేది. అంటే ఎందుకంటారు?
అవును, ఎందుకు అనడం అనే కన్నా ఈ విషయంలో సక్సెస్కి సంబంధించి అంటే నువ్వు అనేది ఏంటంటే ఇమీడియట్గా రాదు, దానివల్ల వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు అని. అయితే దీనికి సంబంధించి మనం ముందు ఒక చిన్న విషయాన్ని కథ రూపంలో తెలుసుకొని అప్పుడు దాంట్లోకి వెళదాం. ఒక చోట ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ ఒక ఆయన ఉంటారనమాట. అంటే అది చక్కటి వ్యాపార వ్యవహారాల దక్షత కలిగిన వ్యక్తి, మంచిగా వ్యాపారాలు చేస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. అంతా చేస్తున్న సడన్గా ఎందుకో వ్యాపారం అనేది డౌన్ అయిపోతుంది. ఆ వ్యాపారంలో రావాల్సిన లాభాలు రాకపోగా రోజు రోజుకి రుణగ్రస్తుడైపోతూ ఉంటాడు. అంటే వ్యాపారం అంటేనే రకరకాల పెట్టుబడులు పెట్టి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు కదా. ధనం రోజు రోజుకి ఖర్చు అయిపోవడం, దాంతో తనకి మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. పెరిగిపోయి ఏం చేస్తాడంటే, ఇలా కాదు, ఎంతసేపు ఇక్కడ కూర్చుని ఆలోచించినా నా మనసు ఘర్షణాత్మకంగానే ఉంది, పోనీ మంచి ఏదైనా చేంజ్ ఆఫ్ ప్లేస్ అయ్యి ఎక్కడన్నా ఒక వారం రోజులు అలా అలా తిరిగి వస్తే ఏమన్నా మనసుకి ఏదైనా ఒక ఊరట, లేకపోతే దానికి సంబంధించి ఏమన్నా ఒక అవకాశం కనబడుతుందేమో అనుకుని ఏం చేస్తాడంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. అంటే ఊరికే ఒక వారం రోజులు ప్రయాణం చేద్దామని ఒక ఫారెస్ట్ లాంటి చోటుకి మొత్తానికి వెడతాడు. అక్కడ ఒక నిజంగానే ఒక వారం రోజులు ఉంటాడు అతను. ఉన్నా కూడా అతని ఆలోచన ఎంతసేపు తను తన బిజినెస్, తను ఏం చేస్తే దాంట్లో ముందుకెళ్ళగలడు, ఎందుకు ఇలా అయిపోయిందనే ఆలోచనే తప్ప మానసిక ప్రశాంతత ఉండదు అతనికి. ఇలా కాదు ఏంటిదంతా అని కొంచెం చికాగ్గా అనుకొని అలా లేచి ముందుకు నడుస్తూ ఉంటాడు. ఈ లోపల అలాంటి వాతావరణంలో ఒక దాటి కొంత ముందుకెళ్ళిన తర్వాత చాలా చక్కటి ఒక ప్రదేశం కనబడుతుంది. అది ఒక చిన్న డెన్ లాగా, ఒక ఇల్లులాగా, ఒక చక్కగా వేసుకున్న ఒక చిన్న ఇల్లులా ఉంటుంది. చుట్టూ పరిసరాలు చాలా బాగుంటాయి. అదేంటి ఇలాంటి వాతావరణంలో ఇంత చక్కటిది ఉంది ఏంటి అనుకుని అతను ఏం చేస్తాడంటే దాని దగ్గరికి వెళ్తాడు. ఇదంతా దాటి ముందుకు వెళ్ళాక అక్కడ అతనికి ఒక సాధువు కూర్చొని మెడిటేషన్ చేసుకుంటూ కనబడతాడు. ఆ సాధువు దగ్గరకి వెళ్ళి ఇతను కూర్చుంటాడు. కానీ అతను మెడిటేషన్ అయ్యేదాకా ఇతను అతన్ని డిస్టర్బ్ చేయడు. కూర్చున్నాక కొంతసేపు పోయిన తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూశాక ఇతను ఆయనకి నమస్కారం చేస్తే, అంటే నేను చాలా రకాలైన సమస్యల్లో ఉన్నాను, వృత్తిపరమైన అభివృద్ధి అనేది నాకు లేదు, దానివల్ల చాలా మానసిక ఘర్షణ పెరిగిపోయింది, ఉన్నదాన్ని వదిలేసే పరిస్థితి కాదు, కొత్తది మొదలుపెట్టే సిచ్యువేషను కాదు, అలా అన్నప్పుడు ఏం చేయాలో తెలియక నేను వేదన చెందుతున్నాను అంటే అతని వైపు అతను చాలా కరుణతో ఆర్ద్రత నిండిన కంఠంతో అతని వైపు చూసి మాట్లాడతాడనమాట. బాగుంది బాబు, నీ యొక్క సమస్యకి సమాధానం ఏంటంటే ముందు నాతో రా, ఒకసారి నీకు మా యొక్క పరిసరాలన్నీ చూపిస్తాను, ఇక్కడ ఏమైనా నీకు సొల్యూషన్ దొరకచ్చు అంటే, నేను ఇక్కడ ఒక సాధువుని తప్ప ఇది కాదు కదా, ఊరికే మెడిటేషన్ చేసుకునేవాడిని అన్న దృక్పథంలో ఆ అబ్బాయిని తీసుకెళ్ళి అదంతా ఆయన్ని చూపిస్తాడనమాట. చూపిస్తే అది ఆయన యొక్క మెడిటేషన్ చేసుకునే ఆ ఇల్లు దాటడిన తర్వాత చక్కటి గ్రీనరీ, చాలా చక్కగా అది ఎలా ఉందంటే ఒక ఉద్యానవనంలా పెరిగిన గ్రీనరీ, ఫ్లవర్స్ అవన్నీ ఉంటే ఆయన చెప్తాడనమాట, ఇది నేనే వేసింది, ఆవులు అవన్నీ ఉంటాయి కదా అవి తినడానికి మాకు ఉపయోగపడుతుందని ఇలా చేశాను నేను అని చెప్పి అంటాడు. నేను దీంతో పాటుగా ఒకేసారి నేను ఇక్కడ గడ్డి వేశాను, అలాగే దీంతో పాటుగా బ్యాంబూ అంటే నీకు ఐడియా ఉంటుంది వెదురుకి సంబంధించింది, అది కూడా నేను వేశాను. ఈ రెండు వేసిన ఇది చక్కగా ఇది వెంటనే వచ్చి నాకు ఉపయోగకరంగా ఉంది. అది 3 ఏళ్ళైనా 4 ఏళ్ళైనా అది ఎంతకీ పెరగలేదు, కనీసం ఒక మొక్క కూడా అందులోంచి రాలేదు, విత్తనం కూడాను. ఇదైతే చక్కగా వచ్చి ఉపయోగకరంగా ఉంది. తర్వాత ఎప్పుడో ఒక 4 ఏళ్ళకి అనంతరం దాంట్లో చిన్న మొక్క రావడం మొదలుపెట్టింది, అదే విత్తనాలు. తర్వాత అది 6 ఏళ్ళు గడిచే సమయానికి చాలా హైట్లో చూసుంటావు, వెదురు మొక్కలు ఎంత హైట్లో ఉంటాయి కదా, ఆకాశ హర్మియాల్లాగా అంత దూరం తగిలేంత చక్కగా పెరిగి అది చాలా చక్కగా తయారైంది అని చెప్పి దాన్ని కూడా చూపిస్తానని పక్కకి తీసుకెడతాడు. అది చూసేప్పుడు ఇతను చాలా ఆశ్చర్యపోతాడు అనమాట, అబ్బా ఇంత చక్కగా ఉంది ఇది, చాలా ఎక్సలెంట్ అని చెప్పి అనుకుంటాడు. అనుకున్నాక ఆయన అంటాడనమాట, ఇది చూసావు కదా బాబు నీకేం అర్థమైంది అని అడుగుతాడు. అంటే అర్థం కాలేదంటాడు. అంటే ఏమిటంటే కొన్ని ఇమీడియట్గా ఫలితాలు ఇచ్చినట్టు కనబడతాయి. ఇప్పుడు ఇది గ్రాస్ ఎలాగ మనకి ఇమీడియట్గా గ్రీనరీగా వచ్చింది, కానీ అది ఎలా ఉంది, అది చాలా టైం తీసుకుంది. కానీ ఎందుకంత టైం తీసుకుంది? రూట్స్ కింద ఫామ్ అయిన తర్వాత అది అంత హైట్ని బేర్ చేయడానికి, అది ఆ చెట్టు ఆ స్థాయిలో ఎదగడానికి కింద రూట్లు చాలా అవసరం దానికి. ఆ రూట్స్ అంటే ఆ మొదళ్లలో కోసం అది ఎక్కువ టైం తీసుకుంది, 3-4 ఏళ్ళ టైం తీసుకున్నాక అసలైంది పైన మనకి కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ఏదైనా ఒక పని చేసేటప్పుడు తప్పనిసరిగా మనకి ఏమని అనిపిస్తుంది, వెంటనే రిజల్ట్ రావాలనుకోవడం ఒకటైతే, రెండోది ఈ రోజున నువ్వు పడిన కష్టం, ఆ రూట్స్ లాంటివి, ఎంత కష్టం నువ్వు పడితే నువ్వు తర్వాత నువ్వు అంత హైట్కి నువ్వు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా వచ్చే ఫలితాలు ఆ సమయానికి బాగుంటాయి, అవకాశం ఉంటే రావచ్చు, తప్పులేదు. కానీ మనకు కావాల్సింది ఏంటంటే రూట్ బాగుండాలి, స్టార్టింగ్ పాయింట్ బాగుంటే ఆ పడిన కష్టానికి ప్రతిఫలం అనేది లభిస్తుంది అని చెప్పి అతను చెప్పిన దాంట్లో ఇతనికి అర్థమయ్యి తను మళ్ళీ తన పాత ప్రదేశానికి వెళ్ళిపోయి ఆయన తను తన తప్పులు అంటే ఏం చేసి ఏ మిస్టేక్స్ వల్ల తన వ్యాపారంలో అభివృద్ధి లేదో గమనించుకొని దాన్ని చక్కగా చేసుకొని అతను చాలా హై సక్సెస్ రేంజ్లో అతను ఎడతాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం చూడాలంటే, మనం కూడా చాలామంది మనలో ఏమనుకుంటారంటే ఈజీగా సక్సెస్ వచ్చేస్తుంది అనుకుంటారు. ఈజీగా సక్సెస్ ఏ పనిలోనూ రాదు. అక్కడ వాళ్ళు కనబడుతున్నారు ఒక సక్సెస్ఫుల్ వేలో అని మనం చూస్తున్నామంటే దాని వెనకాల వాళ్ళు పడుతున్న కష్టం, ఎంత కష్టపడితే ఈ రోజున వాళ్ళు మనకి ఈ స్థాయిలో కనబడ్డారు అంటే ఏదైనా సరే జీవితంలో ఒక సక్సెస్ రావడం అనేది మనం పడిన కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎంత ఎక్కువ కష్టపడినా దాని ఫలితం ఇమీడియట్గా రాకపోయినా పడిన కష్టం ఎప్పటికీ వృధా పోదు. దానికి సంబంధించిన ఆన్సర్ ఖచ్చితంగా వస్తుంది. ఆ వచ్చేది కొంత లేట్ అయినా మనం వెంటనే డిసప్పాయింట్కి వెళ్ళిపోయి వెంటనే రాలేదని చెప్పి రూట్ మార్చుకుందామా లేకపోతే వదిలేద్దామా అనుకోవడం కరెక్ట్ కాదు. ఏ ఫీల్డ్లోనైనా కష్టం అనేది చాలా కీలకమైన అంశం. పడిన కష్టానికి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కానీ పడేటప్పుడు నీ ఎఫర్ట్స్ చూపించాలి. నీ ఎఫర్ట్స్ చూపిస్తేనే భగవంతుడి ఆశీర్వచనంతో పాటుగా నీ ఎఫర్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. నీ శక్తి సామర్థ్యాలు, నీ శక్తి వంచన లేకుండా నువ్వు ఒక రూట్ అనేది వేసుకుంటే ఈ రోజున ఆ రూట్ రేపొద్దున సక్సెస్ గ్రాఫ్ బాగా పెరిగిపోతుంది. టైం తీసుకుంటుంది కొందరి కొన్ని విషయాల్లో, కానీ ఆ తీసుకునే టైం కూడా నీ మంచికే. ఎందుకంటే కొన్నిసార్లు ఆ టైం వల్ల ఆ రూట్లు బాగుంటాయి, రూట్లు బాగుంటే అభివృద్ధి బాగుంటుంది, అభివృద్ధి బాగుంటే ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్తావు. ఆ ముందుకు వెళ్ళడానికి నీ కృషి అనేది చాలా అవసరం. దానికి పేషెన్స్ కావాలి. చాలామందికి పేషెన్స్ అనేది పెంచుకుంటూ సక్సెస్ కోసం ఎదురు చూసేప్పుడు తమ ఎఫర్ట్స్ కూడా ఇచ్చి ముందుకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అనుకున్న స్థాయిలోకి కొంత లేట్ అయినా పెడతారు. కాబట్టి ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే సక్సెస్ఫుల్గానే ప్రతి వ్యక్తి ముందుకు పెడతారు.